అలా ధర్మం అంటే నువ్వేం చేయాలో చేయడం. ఇకపోతే సత్యము అంటే నిజము అంటే తేడా ఏంటో చెప్తాను. ఇక్కడ ఒక సమ్ వస్తువు ఉందండి. ఆయన చూశారు, ఆయనకి అది పాము అనిపించింది, పాములా కనిపించింది. ఈయన చూశారు, ఆయనకి తాడులా కనిపించింది. ఆమె చూశారు, పొట్లకాయలా కనిపించింది. మరి పొట్లకాయ అంటే ఇక్కడ ఆ ఐడియా ఉండుండొచ్చు. ఇప్పుడు అక్కడ ఉన్న వస్తువు ఏంటో ఎవరికి తెలియదు. ఆయనేమో పొట్లకాయ, ఈయనేమో అది ఇంకోటి ఏదో, ఈయనేమో తాడు, ఆయనదేమో పాము అనుకున్నారు. ఎవరికి వాళ్ళు అనుకోవడం ఉంది చూసారా, అది నిజం. కానీ అక్కడ ఏముందో అది సత్యం. అందులో ఎప్పుడూ కూడా సత్యం ఒకటే, నిజం మారుతూ ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే ఆహారం ఏదో ఒకటి తింటాం, తినే ఆహారం మారచ్చు. నిన్ను బిర్యానీ తింటే నువ్వు పప్పన్నం తినచ్చు. మనిద్దరం బిర్యానీ పప్పన్నం తింటే ఏ అమెరికా వాళ్ళు ఇంకోటి ఏదో తినచ్చు, ఏ చైనా వాళ్ళు కప్పల బిర్యానీ తినచ్చు, వానపాములతో ఇంకోటి ఏదో తినచ్చు. కానీ తినడం మాత్రం గ్యారంటీ. ఆ తినడం అనేది సత్యం, ఏం తింటున్నాము అనేది నిజం. అందుకని ధర్మం, సత్యం, అలాగే నిజం అనేది అర్థమైతే కంపారిజన్ తప్పేం కాదు. ఎదుటి వ్యక్తిని అవమానించినంత వరకు, ఎదుటి వ్యక్తిని తక్కువ చేయనంత వరకు, ఎదుటి వ్యక్తిని గౌరవించినంత వరకు ఎన్ని కంపారిజన్ ఉన్నా అభ్యంతరం లేదు.
Thank you sir, thank you very much.